భక్తులు ఎంతో నమ్మకంగా కొలిచే బల్కంపేట ఎల్లమ్మ తల్లి దేవాలయం తెలంగాణ రాష్ట్ర రాజధాని hyderabad నగరంలో బల్కంపేటలో నెలకొని ఉన్నది. దాదాపు 700 సంవత్సరాల క్రితం hyderabad నగరం ఏర్పడకముందు బల్కంపేట పరిసరాలు పచ్చని పొలాలతో ఉన్న ఒక గ్రామం. ఈ ప్రాంతం రాజా శివరాజ్ బహదూర్ అనే సంస్థానీశుడి అధీనంలో ఉండేది. ఒక రైతు తన పొలంలో బావి తవ్వుతుండగా 10 అడుగుల లోతులో ఒక పెద్ద రాయి అడ్డు వచ్చింది. ఆ రాయి మీద అమ్మవారి రూపం కనిపించడంతో పూజలు చేసి దాన్ని ఒడ్డుకి తేవాలని రైతులు ప్రయత్నించారు. ఎంత ప్రయత్నించినా రైతులు అమ్మవారి రూపంలో ఉన్న రాయిని కదల్చలేకపోయారు. శివసత్తులు వచ్చి అమ్మవారు ఇక్కడి నుంచే పూజలు అందుకోవాలనుకుంటుందని చెప్పడంతో మూల విరాట్టును బావిలోనే ఉంచి ఒడ్డున నిలబడి పూజలు చేయసాగారు. అమ్మవారిని పరశురాముని తల్లి రేణుకాదేవి అవతారంగా భావించి రేణుకా ఎల్లమ్మగా పిలవసాగారు. రేణుక అంటే పుట్ట అనే అర్థం కూడా ఉన్నది. ఇక్కడ పొలాలలో అనేక పుట్టలు ఉండేవి. అమ్మవారిని హేమలాంబ అని కూడా పిలిచేవారు. హేమలాంబ క్రమంగా ఎల్లమ్మగా మారింది. బావిలో నీటిలో వెలసిన అమ్మవారు కాబట్టి జలదుర్గాదేవిగా కూడా పూజించేవారు. అమ్మవారి మహిమలు చుట్టుప్రక్కల ప్రాంతాల వారికి తెలియడంతో భక్తుల రాకడ పెరిగింది. ముందుగా చిన్న దేవాలయం నిర్మించారు. తరువాత 1919లో దేవాలయాన్ని విస్తరించారు. దేవాలయం చేరుకోగానే ఆలయం బయట 18 అడుగుల రాజరాజేశ్వరి విగ్రహం దర్శనమిస్తుంది. చతుర్భుజాలతో చెరుకు గడ, పూలబాణం, అంకుశం పాసంతో చంద్రుని ధరించి అమ్మవారు కూర్చుని ఎంతో నిండుగా దర్శనమిస్తారు. సింహద్వారం ఎడమ వైపున కొబ్బరికాయలు కొడతారు. అక్కడే కొబ్బరికాయల ముడుపుల్ని కడతారు. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తారు.
సింహద్వారం కుడివైపున వినాయకుని మందిరం ఉంటుంది. సింహద్వారం నుంచి లోపలికి వెళితే ధ్వజస్తంభం వస్తుంది. ధ్వజస్తంభం దాటి లోపలికి వెళితే ఎల్లమ్మదేవి ఆలయం వస్తుంది. ఆలయం 2 అంతస్తులుగా ఉంటుంది. అమ్మవారి స్వయంభూ రూపం క్రింద ఉంటుంది. మెట్ల ద్వారా 10 అడుగులు కిందకు దిగి అంతరాలయంలోకి వెళితే ఎల్లమ్మ తల్లి బంగారు కాంతులతో దర్శనమిస్తుంది. అమ్మవారి రూపం చూడగానే ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఎల్లమ్మ తల్లి శయన రూపంలో కలసం అభయ హస్తంతో పడుకుని దర్శనమిస్తుంది. అమ్మవారి స్వయంభూమూర్తి శిరస్సు వెనక భాగం నుంచి నిత్యం నీరు ప్రవహిస్తుంది. ఈ నీటితో ఎల్లను శుద్ధి చేస్తే దుష్టశక్తులు దూరం అవుతాయి. ఈ నీటిని కొద్దిగా స్నానం చేసే నీళ్లలో కలుపుకుని స్నానం చేస్తే చర్మ వ్యాధులు నయం అవుతాయి. ఆలయం చుట్టూ విశాలమైన మండపం ఉంటుంది. ఈ మండపంలో అమ్మవారి అవతారాలు వివిధ రూపాలలో ఎంతో అందంగా కనబడతాయి. మండపంలో యాగశాల ఉంటుంది. మండపంలో అమ్మవారి తాడులు, లాకెట్లు కూడా అమ్ముతారు. ఎల్లమ్మ తల్లి దర్శనం తర్వాత దక్షిణం వైపు ద్వారం నుంచి బయటకు వస్తే పోచమ్మ దేవాలయం, నాగదేవత దేవాలయాల ప్రాంగణంలోకి వెళ్తాము. పోచమ్మ తల్లి భరిణ, కత్తి, త్రిశూలం, ఢమరుకం పట్టుకుని చతుర్భుజాలతో ముఖమంతా పసుపు ఛాయతో కనిపిస్తుంది. పోచమ్మను నూతన దంపతులు పెళ్లి బట్టలతో దర్శించుకోవటం ఆచారం. పోచమ్మ దేవాలయం ప్రక్కనే నాగదేవత ఆలయం ఉంటుంది. 5 తలలతో శివలింగాన్ని ధరించి నాగదేవత దర్శనమిస్తుంది. మొక్కుకున్న భక్తులు తెచ్చే బోనాలను నాగదేవత ఆలయం పక్కన అమ్మవారికి సమర్పిస్తారు. ఆదివారం, మంగళవారం, గురువారాల్లో భక్తులు బోనాలను పసుపు, కుంకుమ, వేప మండలతో అలంకరించి దీపం వెలిగించి నెత్తిమీద పెట్టుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు.
ఇక్కడ అమ్మవారి అద్దాల మండపం ఎంతో అందంగా ఉంటుంది. అమ్మవారు ఊయలలో ఊగుతూ అద్దాలలో అనేక రూపాల్లో కనబడుతూ కనువిందు చేస్తారు. అమ్మవారి ఉత్సవ విగ్రహాలు ఎంతో అందంగా కొలువుతీరి ఉంటాయి. ఇక్కడ అమ్మవారికి బియ్యం ముడుపులు, గాజులు, చీరలు ఇచ్చి భక్తులు మొక్కులు మొక్కుకుంటారు. చెక్కలతో చేసిన అమ్మవారి పాదపీఠాలు ఉంటాయి. వీటిని పసుపు కుంకుమలతో పూజిస్తారు. ఎల్లమ్మ గుడి వెనక వైపున ప్రతిరోజు నిత్యం అన్నదానం జరుగుతుంది. ఎందరికో ఆకలి తీరుస్తూ ఎల్లమ్మ అన్నపూర్ణగా నిలుస్తుంది. ప్రతి సంవత్సరం ఆషాఢమాసం మొదటి మంగళవారం అమ్మవారి కళ్యాణోత్సవం, రథోత్సవం ఎంతో వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవాలు 3 రోజులు జరుగుతాయి. సుమారు 5 లక్షల మంది ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. ఎల్లమ్మ అమ్మవారికి తలనీలాలు మొక్కుకున్న భక్తులు ఆలయం బయట వాటిని సమర్పిస్తారు. దేవాలయం బయట పూజా సామాగ్రి షాపులు ఉంటాయి. ఎల్లమ్మ తల్లికి మేకలు, పొట్టేళ్లు, కోళ్లను మొక్కుకునేవారు వాటిని ఆలయం బయట పూజించి ఇక్కడే వంటలు చేసుకుని ప్రసాదంగా తింటారు. నిత్యం ఎంతో రద్దీగా ఉండే బల్కంపేటకు బాలానగర్ నుంచి, ఎస్ఆర్ నగర్ నుంచి రావచ్చు. ఎల్లమ్మ దేవాలయం బల్కంపేట రోడ్డుకి ఆనుకునే ఉంటుంది.